నమస్తే, నేను మీ yoshitha kalyani. Shadnagar లో ఓపెన్ ప్లాట్స్ మీద investment చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. ఎందుకు investment చేయాలి ఆ హైవేలోనే అనే దానికి రెండు చిన్న పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే shadnagar లో మనకి ఎయిర్పోర్ట్ కి చాలా దగ్గరలో ఉంది. Just half an hour drive లో ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉంది. అలానే రీజనల్ రింగ్ రోడ్ కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే ఓఆర్ఆర్ కూడా మనకి ట్వంటీ మినిట్స్ డ్రైవ్ లో ఉంది. ట్రాన్స్పోర్టింగ్ పరంగా మూడు రవాణా మార్గాలు ఉన్నాయి. అవి ఒకటి బస్ రూట్ గానీ, ఎయిర్పోర్ట్ గానీ, ట్రైన్ రవాణా మార్గం గానీ సదుపాయాలతో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అలానే ఇండస్ట్రీస్ పరంగా కూడా చూసుకుంటే Kothur industrial area and Mekaguda industrial area and Polepally S E Z. ఇలానే చూసుకుంటే మనకి ఇప్పుడు shadnagar అనేది చాలా డెవలప్మెంట్ అండ్ బ్యూటిఫుల్ గా ఉంది. దీనిలో గనక మనం investment చేస్తే చాలా బెనిఫిట్స్ అనేది కూడా ఉంటుంది. కంపెనీస్ పరంగా చూసుకుంటే అమెజాన్ గానీ, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్స్ గానీ ఇలాంటి చాలా కంపెనీలు ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. మరిన్ని చాలా కంపెనీస్ కూడా రాబోతున్నాయి. రానున్న నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపు shadnagar లో ఎంప్లాయ్మెంట్ పరంగా మూడు నుంచి నాలుగు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ అనేది పెరగబోతుంది. ఇలాంటి ఎంప్లాయ్మెంట్ పెరిగిన దగ్గర మనం investment చేస్తే రెసిడెన్షియల్ గా చాలా growth అనేది ఉంటుంది. ఇలాంటి డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలో ఎక్కడ investment చేయాలి, ఎంత బడ్జెట్ లో investment చేయాలని విషయాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Thank you.
Yoshitha, it's not a brand, it's an emotion.